హాయ్ మా, good morning.
Hi, good morning. Hi friends, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ very very good morning. Also అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఫస్ట్ శుక్రవారమే శ్రావణం వచ్చింది, తొలి శుక్రవారం. ఇక ఈ మాసం అంటే ఆడోళ్ళకైతే చాలా ఇష్టం కదా శుక్రవారం అంటే. అసలు పని తీరదు, ఏం తీరది, తోవుడే తోవుడు, కడుగుడే కడుగుడు, ఎంత చేసినా కూడా పని తీరదు. ఇక 11 అవుతుంది. పూజ ఇక వంట చేసుకునేసరికి ఇక వంట ఏనే చేయలే. నీ ఒక్కరి మందమే పిల్లల మందం పిల్లలకు పెట్టినా, ఇక నీ ఒక్కరి కోసం ఇప్పుడు మళ్ళీ రైస్ పెట్టినా. నువ్వు తినేసి పో. ఇగో ఇంట్లో పూజ అయ్యి పందిరి శివాలయం పోయొచ్చే వరకు అయితే ఈ టైం అయింది. టెంపుల్కి పోయొచ్చేసరికి పిల్లలు ఉన్నంతసేపు పిల్లలకు చదురుడేనా, ఇంకేడా తిరుగుతుంది. బట్టలు వినలే పిల్లలు. ఈ వర్షం కూడా తలుక్కున్నది. అస్సలు ఈ వర్షం అయితే ఇడుస్తానే లేదు హైదరాబాద్ను. అది బాగా పడ్డట్టు కాదు, ఊకున్నట్టు కాదు, అట్లా అవుతుంది అసలు. రేపు వస్తావా నువ్వు టెంపుల్కి?
రేపెందుకు? ఇవాళనే కదా శ్రావణ శుక్రవారం.
శ్రావణం మొత్తం వీలైనంత మట్టుకు పోతే అంత మంచిది శ్రావణంలో.
మరి శ్రావణంలో చాలా మంది ఒక్క పొద్దులు ఉంటారట. మరి మనది ఏది ఉండేమో, మరి కడుపు నిండా తింటాం కదా మరి మనం.
మనం పట్టుకోలేదు కానీ ఫ్యూచర్ చూద్దాం. నేను కూడా పట్టుకోలేదు ఇంకా. శ్రావణంలో నాన్ వెజ్ తినరు చాలామంది.
చాలా మంది తినరు కానీ అసలు మాకైతే ఏది లేదు ఫ్రెండ్స్.
మేమైతే ఇంకా మొక్కుకోలేదు అట్లా.
ఇక ఏది లేదని చెప్పంటే మొక్కుకున్నట్టు అన్నట్టు, కడుపు నిండా తిన్నాకనే పని చేసుకోవాలన్నట్టు ఉంటుంది. నేను ఇస్తాను ఏమైనా ఒక్క పొద్దులు అవి ఇవి అంటే 3 పూటలు తినాలి, దేవుని దండం పెట్టాలి.
అంటే మండే ఉంటుంది
మనం దేవుని మొక్కిన తర్వాతనే మిగిలిన దేవుడేం తినకనడా అని చెప్పి అయితే అంట. కానీ అట్లా వస్తే కలవది. కొన్నిటికి పాటించే వాటికి పాటించాలి, కొన్నిటికి చేసేవాటికి చేయాలన్నట్టు. ఇంతకుముందుకు మండే ఫాస్టింగ్ నేనే ఉంటుంటే, సాటర్డే ఫాస్టింగ్ ఉంటుంటే, సాటర్డే ఫాస్టింగ్ తిరుపతి దేవుని మొక్కుని దండం పెట్టుకుని, ఎందుకంటే మనకు టైమింగ్ ఉండదు. శనివారం రోజు ఒక్క పొద్దుండి దబన నేను మార్కెట్లో బిజీగా ఉన్నాను అనుకో, శనివారం రోజు తినేసరికి నైట్ అవుతుంది. మళ్ళీ సండే రోజు నేను బిజీగా ఉన్నాను అనుకో, సండే రోజు అసలు అన్నమే తినుండు ఉండదు. నాకేమో బయట తినబుద్ధి కాదు హోటళ్ళల్లో. ఇక హోటళ్ళలో తినక ఇక నైట్ వచ్చి మళ్ళీ సండే రోజు ఏమైనా తెచ్చుకొని తిని మళ్ళీ మండే మళ్ళీ ఫాస్టింగ్ అవుతుంది. ఒకటే పూట అవుతుంది అని చెప్పి శనివారం విడిచిపెట్టేసిన. శనివారం విడిచిపెట్టేస్తే ఇక దేవునికి మొక్కుని విడిచిపెట్టేసిన. ఇక మండే రోజు ఉంది అని మండే రోజు మొగోళ్ళ కంటే ఆడోళ్ళు ఉండాలి అని చెప్పి అంటే ఆమెనే ఉంటుంది. మండే రోజు ఫాస్టింగ్ అయితే నేనైతే ఆమె ఒక్క పొద్దున్నా లేకున్నా అని ఎవ్రీడే దీపం పెట్టిన తర్వాతనే బయట అడుగుంటుంది నాది. ఇప్పుడు కాదు, నాకు చిన్నప్పటి నుంచి అదే. కానీ ఏంటంటే జర సిటీకి వచ్చిన తర్వాత కొంచెం ఎక్కువ పద్ధతులు, జర దేవుళ్ళు అవి ఇవి జర మొక్కులు అవి ఎక్కువ. వాస్తవానికి ఏంటంటే నేను నమ్ముతా, ఇక రెండు దాంట్లోనే ఉన్నాయి. అంటే ఇక పాజిటివ్ నమ్మాలి, నెగిటివ్ నమ్మద్దు. దయ్యాన్ని నమ్మ, దేవుని నమ్ముతా, అంతే. అంటే ఇది లేనప్పుడు అది లేదు అని చెప్పి చాలా మంది అంటుండొచ్చు. అది మన పాజిటివ్ థింకింగ్ మీద ఆధారపడి ఉంటుంది. మంచి జరుగుతుంది అని చెప్పి జర మంచి ఆలోచనతోటి ఆలోచిస్తేనేమో అది గుడ్ థింకింగ్, దేవుడు. అయ్యో ఏదన్నా చెడు జరుగుతుంది కావచ్చు అని చెప్పని మనం జర భయపడ్డట్టు అట్లా ఇట్లుంటే భయం.
అంతే.
అంటే
దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు చెడిపోరు, దేవుణ్ణి నమ్ముకొని బతకాలంతే, అన్ని అడ్డమైన అన్ని నమ్మొద్దు, అదైతే నా ఒపీనియన్.
గట్లా అంటే నా ఆలోచన మాత్రం గట్లా, బ్యాడ్ థింకింగ్ దెయ్యం, గుడ్ థింకింగ్ దేవుడు. అంటే మన నమ్మకం అది అంతే, మన ఆలోచన బట్టి దేవుళ్ళు అట్లా అని చెప్పి నేను నమ్ముతా. దేవునికి దీపం పెట్టింది అయితే బయటికి వెళ్ళా.
నువ్వు పొద్దున లేవు కదా, నేను తీసుకొస్తే తీ మమ్మీ టెంకాయ అన్నాడు వరుణ్ తేజ్, నువ్వు తీసుకొచ్చి ఇచ్చినావు కదా.
అలా నువ్వు మార్నింగ్ పాలకు పోయిన తర్వాత నాకు లేట్ అవుతుంది కావచ్చు అని చెప్పి నేను పాలు తీసుకురాకమ్మా, నేను లాల్ దర్వాజాకి పోయి తీసుకొస్తా, జర అది ఎంఎస్ పాలు అని చెప్పి వస్తాయి కదా, జర కొంచెం ప్యాడ్ ఉంటుంది అనమాట దాంట్లో, అవి ఉంటుందని చెప్పి ఎంఎస్ పాల కోసం అని చెప్పి పోతే ఇక నాకు కాల్ వచ్చింది బయటకు వెళ్ళడానికి.
ఇదైతే కంప్లీట్.
ఈమె పాలు తీసుకొని గిడి దాకా వచ్చింది, అదేది చక్కెర ఏంటంటే తీసుకొని గిడి దాకా వచ్చింది. మళ్ళీ అటు పోమంటే గరం అవుతుంది కావచ్చు అని చెప్పి మళ్ళీ బైక్ తీసి అడిగి పోయి పాలు తీసుకొని వచ్చి వెంటే తొందర తొందరగా ఆమె ఇచ్చేసి నేను వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయినా ఇక మళ్ళీ జర నాకు పోయేది ఉండే, ఇక జర తినేసిపోదాం, మొన్న నిన్న జర కొంచెం టైం సెట్ అవుతలేదు తినడానికి అని చెప్పి ఇక
శుక్రవారం వస్తా అంత మంచిగా ఊదిస్తా, శుక్రవారం మండే.
తినడానికి అయితే వచ్చిన. ఇప్పుడు మళ్ళీ నా కోసం స్పెషల్గా అయితే వండుతుంది. జర అమ్మగారు వస్తే జర పూజలు పురస్కారాలు ఆకుస్తే ఎక్కువనే, సేమ్ నా లెక్కనే. ఏమంటావమ్మా?
అవును నేను మళ్ళీ ఏం చేసిందన్న బట్టలు పైన ఎత్తే ఆరుతాయా, మళ్ళీ వర్షం
ఎంతలేవా?
ఏడా నిన్నటివన్నీ గలీలలోనే ఉన్నాయి, అక్కడ ఆడి వరకు ఉన్నాయి. పైన వేయాలి జర, కానీ అది నేను లోపల ఉంటే తెలుస్తలేదు నాకు వర్షం వచ్చేది అసలు. అది ఎప్పుడో వస్తుంది ఎప్పుడో. ఆటలు కూడా ఎట్లా చేసిరో వీళ్ళంతా పిల్లలు. తిందురా మరి, మళ్ళీ పోయేది నాకు
తిందాం. కర్రీ నైట్దా నేను అమావాస్య కదా లాస్ట్ అని చెప్పి శ్రవణం స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఏమన్నా తీసుకొద్దామని చెప్పి అనుకున్నాను.
దొండకాయ
ఇక కొంచెం టైం సెట్ కాలే, వర్షం పడ్డది, బయటకు పోదామంటే వస్తే గలీజ్ అనిపిస్తుంది అసలు.
నిన్న.
అడుగు తీసి అడుగు పెడదామంటే వస్తే జల్లు అంటుంది పానం,
అవును, నాకైతే ఎంత అసలు వర్షం పడ్డప్పుడు బయటికి పోయి ఇంట్లోకి వస్తేనైతే అన్నమే తినబుద్ది గలీజే.
గలీజే అనుకుంటే ఇక గలీజే. శ్రీరామ్ ఎట్లా పోయిందమ్మా పొద్దుగాల?
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ పోయి ఎక్కించుకోపోయిండు, ఫోన్ చేసింది, ఆడొచ్చి వాళ్ళు వెయిట్ చేస్తే ఈమె పోయి ఎక్కి తినేసి ఈ చేపలు వేసుకుంటాం మనం, వేడి వేడి తెచ్చి దాన్ని పెడితే ఆయన అడుగు అంటుకుంటుంది వాటి
ఖాతా కర్రీగా అంటావా?
ఖతం టాటా బాయ్ బాయ్ అవుతుంది. ఇక 2-3 చేపలు అట్లనే అయినాయి పాత అన్నీ. పచ్చడి తీయన్న మామిడికాయ పచ్చడి కొద్దిగా, ఇలా ఆయిల్ ఎక్కువైంది, అలా తీద్దామంటే అసలు ఎక్కువ టైమే కుదురుతలేదు.
తీ తీ కొంచెం మామిడికాయ తొక్కు ఇంత మంచిగా వచ్చింది గట్ల అంటావు, ఉన్నది సరిపోతుందిలే.
తీయన్నా సరిపోదు, ఆయిల్ ఎక్కువ ఉంది కదన్న బాగా.
ఏం కాదు, మళ్ళీ దాంట్లో వస్తావా?
ఆహా, అది కొంచెం తీయాలి, డబ్బా నిండా తీస్తే సెట్ అయింది.
ఏం కాదు. ఓకే ఫ్రెండ్స్ తిందాం మరి, ఇక తినేళ్ళాలి, నాస్తా కొంచెం అర్జెంటే ఉంది. బాయ్ చెప్పమ్మా.
బాయ్. అందరూ వీడియోస్ అయితే లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Bye.
Okay friends, bye, good night, have a nice tomorrow. ఉంటా.